ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవతాయ నమః. కుర్రో కుర్రు వనదేవత పలుకు. ప్రజలందరికీ నమస్కారము. 2026 ఫిబ్రవరి మాసం ఈ 12 రాసులకి స్థితిగతులు ఏమిటి, యోగ నక్షత్ర గడియలు ఏమిటి, మరి ఏమేమి నుంచి ఏ టైం నుంచి ఏ టైం వరకు ఎలా ఉన్నాయి, మరి ఇంట్లో మనశ్శాంతత ఎందుకు లేకుండా అయిపోతుంది, మరి చేతిలో డబ్బు ఎందుకు నిలబడతలేదు, మరి చేయాల్సిన పిల్లలకి చదువు పరంగా ఎంత చదివినా కూడా వాళ్ళకి బుర్రకి ఎక్కుకోకుండా ఉండటం, పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వాళ్ళకి అండర్స్టాండింగ్ కాకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్ళు కొన్ని రావటం, మరి వ్యాపారంలో ముందుకు రాకోకుండా ఉండటం, బిజినెస్లో డెవలప్మెంట్ కాకుండా ఉండటం, చేసే పార్ట్నర్షిప్లో గొడవలు రావటం, మరి ప్రేమించిన స్త్రీ నుంచి కూడా కొన్ని లేనిపోయిన సమస్యలు చికాకులు కొన్ని ఎదురు కావటం, ఎవరు నమ్ముతారో వాళ్ళ నుంచి మనకి మోసం జరగటం, మరి ఇలాంటి స్థితిగతులు ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది, మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఏ టైం నుంచి ఏ టైం వరకు వాళ్ళ జీవితంలో అనేది అభివృద్ధి అనేది ఏ టైం నుంచి ఏ టైం వరకు రాబోతుంది, మరి ఈ స్థితిగతులు గడియలు గ్రహదోషాలు ఏమిటనేది జాతక చక్రం వేసేసి వాళ్ళ వాళ్ళ పేరు బలంలో ఈ 12 రాసుల గురించి చూసి దివ్య శక్తితో మేము అమ్మవారి విషయాలు మీకు చెబుతుంటాం. కాబట్టి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. 2026 ఫిబ్రవరి మాసం Mesha Rasi ఫలితాలు. ఈ Mesha Rasi లో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట గడియలు, లక్ష్మీ గడియ, రావు గడియ, చేయాల్సిన కార్యక్రమాలలో ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని అనుకున్నా కూడా వీళ్ళకి చేతికాడుకొచ్చి చేజారిపోతుంటుంది. నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. ఈ Mesha Rasi లో వీళ్ళకి చిన్న వయసు నుంచి ఎన్నో విధానాలుగా కష్టపడుకుంటూ మరి ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నాల్లో ముందుకు రాకోకుండా దగ్గరకు వచ్చిన పనులు కొన్ని దూరం కావటం, అనుకున్న పనులు కరెక్ట్గా ఉండకోకుండా ఉండటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, కాబట్టి ప్రజా దిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. మరి ఈ Mesha Rasi వాళ్ళకి అందరికీ చదువు పరంగా మంచి విద్య, విదేశాల ప్రయాణము, పెద్ద పెద్ద ఉద్యోగాలు, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కూడా చేరాల్సిన యోగం అనేది చాలా వరకు బాగుంటుంది. కాబట్టి వీళ్ళు చదువు పరంగా ఎన్నో విధానాలుగా ఎన్నో సంవత్సరాల పాటు వీళ్ళు లేటుగా కష్టపడుకుంటూ లేట్ అయినా కూడా కష్టపడతారు. కాబట్టి ఉద్యోగ సమస్య కాడికి రాగానే ఆటోమేటిక్గా వాళ్ళకి వాళ్ళ మైండ్లో ఉండాల్సిన ఆలోచన ఒకటి పోయి ఇంకో దాని మీద వెళ్ళిపోతుంటుంది మైండ్. దానివల్ల చేతికాటికి వచ్చింది చేయి జారిపోతుంటుంది. మరి ఎవరు నమ్ముతారో అట్నుంచి డిస్టర్మెంట్ కావటం, స్నేహాలు అనేది ఎక్కువగా ఉండకోకుండా ఉండటం, అధిక స్నేహం ప్రాణానికి మోసం. మరి ఏ కార్యక్రమైనా కానీ తొందరపాటు అనేది ఎక్కువగా ఉండకూడదు. మరి ఈ Mesha Rasi వాళ్ళకి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది, మంచి యోగం. కాబట్టి ఆ స్త్రీ వలన అనుకున్నది సాధించి ఒక పెద్ద స్థాయిలో నిలబడిపోయి అనుకున్న కోరికల్ని పూర్తి చేసేసి ఒక స్థాయిగా నిలబడాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. కాబట్టి ఎక్కువగా బంధుమిత్రులను ఎక్కువగా నమ్ముతుంటారు. దానివల్ల వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ కొంత డిస్టర్మెంట్ అవుతుంటుంది. బంధుమిత్రులలో లేనిపోయిన సమస్యలు కొన్ని ఇరికించేసి వీళ్ళని చాలా అధోగతి పాలు చేసే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం ఏది చేసినా కూడా ఆలోచించి ముందడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. మరి ఈ Mesha Rasi లో ఉండవలసిన వాళ్ళకి ఈ నెల 18 నుంచి రాజయోగం రాబోతుంది. అనుకున్నది సాధిస్తారు. మరి ఎన్నో రోజుల నుంచి ఇలా కలలో ఇలా ఇల్లు ఎన్నో రోజుల నుంచి కలలుగానే ఒక ఇల్లు కట్టుకోవటం కానీ, ఒక వ్యవసాయం కొనుక్కోవటం కానీ, ఇలా మనసులో అనుకున్న కోరికలు ఒక భూమి కొనటం కానీ, స్థిరాస్తులు కొనాల్సింది కూడా ఇలా జాతక యోగంలో ఆటోమేటిక్గా రాబోతుంది. అది ఏ రూపం నుంచి అనేది చెప్పలేము. అది స్త్రీ రూపం నుంచి కానీ, పురుష రూపం నుంచి కానీ, అన్నదమ్ముల నుంచి కానీ, పెద్దవాళ్ళ తరపు నుంచి కానీ, స్నేహితుల నుంచి కానీ, అత్తామామ నుంచి కానీ, తాత ముత్తాతల నుంచి కానీ వచ్చే యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి వీళ్ళు చేయాల్సిన పూజా బలం లక్ష్మీ పూజ. ఈ లక్ష్మీ వ్రతం అనేది 9 వారాల పాటు అష్టలక్ష్మిని పూజా బలం చేయాలి. ఆ అష్టలక్ష్మిని పూజాబలం చేసి శ్రీ వారాహిని మాతని అమ్మవారిని పూజాబలం చేసినట్టుగైతే వాళ్ళ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది, లక్ష్మి నిలబడుతుంది, మనశ్శాంతిగా ఉంటుంది. మరి ఏ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని అనుకుంటారో ఆ కార్యక్రమాన్ని 100% కరెక్ట్గా పూర్తి చేసే యోగం అనేది చాలా వరకు కనబడుతుంది. మరి ఇప్పుడు జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా కొన్ని గ్రహాలు కొన్ని అడ్డుపడుతున్నాయి. గ్రహాలంటే కేతువా గురుడు. గురు దశ బాగుంది, కేతు దశలో ఇబ్బందిగా కనబడుతుంది. ఈ కేతు దశ వల్ల వీళ్ళకి రావాల్సిన మంచి మంచి భోగాలు, మంచి మంచి టయాలు, మంచి మంచి గడియలు బ్రేక్ అయిపోతుంటాయి. ఆ బ్రేక్ అయిపోయిన దానివల్ల వాళ్ళు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు బ్రేక్ అయిపోతుంటాయి. దానివల్ల ఏమి చేయాలనేది వాళ్ళకి అంతుపట్టదు. మరి ఎందువల్ల అవుతుంది, దీని కారణం ఏమిటి అనేది తెలుసుకోవాలని చాలామంది అనుకుంటారు. కొంతమంది ఈ తెలుసుకొని ఏం చేస్తాంలే అన్నట్టుగా కొంతమంది ఆలోచిస్తుంటారు. కాబట్టి దేనికైనా మనం తెలుసుకొని దాన్ని జాగ్రత్త పడితేనే దానికి మంచిది. తెలుసుకోకోకుండా ఉండేట్టుకైతే, ఇప్పుడు తెలుసుకునేటికైతే మనం ఫలానా టైంలో ఇలా ఉంది కాబట్టి దానికి సంబంధించిన శాంతం ఏమి చేస్తే బాగుంటుంది అంటేనే అది చేస్తే మనకి వర్కౌట్ అవుతుంది. కాబట్టి అది మనం తెలుసుకోకుండా ఉండేటికైతే మీరు నష్టపోతారు. ఎందువల్ల అంటే అది మీకు తెలియక నష్టపోతారు. తెలిసిన తర్వాత మీరు జాగ్రత్త పడతారు. అరే ఈ విధంగా ఉంది కాబట్టి ఈ విధంగా పోతే నాకు మంచి జరుగుతుంది అనేది మీ మైండ్లో ఆటోమేటిక్గా ఒక ఆలోచన, ఐడియా అనేది వస్తుంటుంది. కాబట్టి ఎవరో ఏదో చేశారు, ఎవరో ఏదో చెప్పారని ఎవరో చెప్పిన ప్రకారంగా చేయటం కాదు. పెద్దవాళ్ళు అంటారు, తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతోనే ఏదైనా అవుతుంది, నమ్మకం లేనిది ఏది కాదు. కాబట్టి మీ మీద ఉండాల్సిన దిష్టి ప్రయోగము. కాబట్టి ముఖ్యంగా ఈ Mesha Rasi లో ఉండవలసిన వాళ్ళందరికీ ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం రాబోతుంది. మరి భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగం కూడా ఇలా జాతకంలో ఉంది. మరి ఎన్నో రోజుల నుంచి అనుకున్న కార్యక్రమాలు ఈ నెల 18వ తారీఖు నుంచి మొదలవుతాయి. 18వ తారీఖు నుంచి 1, 2, 3 స్టెప్పుల్లోకి వెళ్తారు. అప్పుడు అనుకున్న కోరికలు చేసే కార్యక్రమాలు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి స్నేహాలు కొన్ని తగ్గించాలి, బంధుమిత్రులతో అతి జాగ్రత్త పడాలి. మీరు ఏ కార్యక్రమైనా కూడా ఓపెన్గా చెప్పకూడదు. మీరు ఏదైనా సరే మీ బంధువులను ఎక్కువగా నమ్మకూడదు. దానివల్ల మీకు లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఎన్నో పూజలు చేసి ఎన్నో పూజలు చేసినా కూడా ఫలించుకోకుండా అయిపోతుంది. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒక్కసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ ఆలోచనల్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి మేము చూసి చెప్తాం. మా ఈ కిందకు పోయే నెంబరు 9399922254. ఈ నెంబర్కి మీరు తప్పకుండా మాకు సంప్రదిస్తే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఏం జరుగుతుంది, మీ పిల్లలకి చదవాల్సిన చదువు ఎంతవరకు వచ్చింది, వాళ్ళ ప్రేమ విశేషాలు ఎలా ఉన్నాయి, వాళ్ళకి కళ్యాణ విశేషాలు ఎలా ఉన్నాయి అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.